హాయ్ అండి, welcome to new life style 9D channel. మనము ఇంట్లో మొక్కలు పెంచుకుంటూనే ఉంటాము. ప్రతిరోజు వాటరింగ్ చేస్తూ ఉంటాము. ఈవినింగ్, మార్నింగ్ సమ్మర్లో అయితే, వింటర్లో అయితే ఈవినింగ్ వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా. కానీ పువ్వులు అనేవి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఇలాగ డల్గా కనిపిస్తూ ఉంటాయి చాలా వరకు మొక్కలు అనేవి. మనం ఎలాగో ఎరువులు కొని వీటికి వేయలేము. పువ్వులు ఎక్కువ పుయ్యాలని కోరిక అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికిను. చక్కగా పువ్వులు పుయ్యాలి, బాగా మొక్క అనేది ఏపుగా పెరగాలి, మొక్క కూడా బాగా జీవకళతో కళకళలాడుతూ బాగా గ్రీనిష్గా ఎటువంటి చెడుపెడలు లేకుండా ఉండాలంటే మనము ఇంట్లోనే ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకుని చూపిస్తానండి మీకు. మా మొక్కలకి నేను ఏమి ఇస్తానో ఈరోజు మీకు ఈ వీడియోలో చూదురు కానీ. చూసారా మందార పువ్వులు ఎంత రెడ్డిష్గా చక్కగా ఉన్నాయి. చిన్న మొక్క అయినా కూడాను ప్రతిరోజు పువ్వులు అనేవి వస్తూనే ఉంటాయండి దీనికి. నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు ఇంకా తక్కువే ఉన్నాయి. రోజు చక్కగా కుండీల్లో పువ్వులతోనే మనం దేవుడికి పూజ చేసుకోవచ్చు, అవి సరిపడా వస్తాయన్నమాట. ఒక 4-5 రకాల మందారాలు ఇంట్లో కుండీల్లో మనము చక్కగా పెంచుకోవచ్చండి. ఎలాంటి ఎరువులు తెచ్చి మనం వేయాల్సిన అవసరం లేకుండానే పువ్వులు అనేవి మనం వాడుకోవడానికి సరిపడా మన కుండీల్లోనే ఒప్పించుకోవచ్చు. నా దగ్గర రెడ్ కలరు మందారాలు 4 టైప్స్ ఉన్నాయి. అలాగే ఒకటి ఎల్లో మందారం కూడా ఉంది. కానీ ఎల్లో మందారానికి మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయండి. దానికోసం కూడా నేను ఇప్పుడు చేసే ఫర్టిలైజర్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఎల్లో మందారాలు చక్కగా మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి అన్నమాట. పువ్వు ఒక ముందే రాలిపోతూ ఉన్నాయి. దానికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది యూజ్ అవుతుంది. ఆ మొక్క కూడా వేస్తాను. చూసారు కదా మా మొక్కలు ఎలా ఉన్నాయో, బాగా గ్రీన్గా. అలాగే మొక్కల పెంపకం అంటే ఊరికే నాటేసి నీళ్లు పోస్తూ ఉంటే సరిపోదండి. వీటికి చక్కగా వెలుతురు, గాలి తగలాలి. మనము ఇప్పుడు ఫర్టిలైజరు తయారు చేసుకునే విధానము చూద్దామండి. ఇవిగోండి అరటిపళ్ళు బాగా పండిపోయినాయి అన్నమాట. మనం పండిపోయినాయి ఊరికే వేస్ట్గా పడేసే పని లేకుండా మనం మొక్కలకి ఫెర్టిలైజర్ తయారు చేసుకుందామండి. ఈ అరటి పళ్ళతో బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు కావాలండి ఫర్టిలైజర్ కోసము. చక్కగా మనం ఈ అరటిపళ్ళని తొక్క అంతా తీసేసుకోవచ్చు, తొక్కతో కూడా వేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఈ తొక్క తీసేసి నీట్గా కట్ చేస్తున్నాను.
ఈ అరటి పళ్ళని ఇలాగా తొక్క తీసేసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి మనము. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలాగా మనం అన్ని ముక్కలు కట్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా బెల్లం తీసుకుందామండి. దీనికి కొలతలంటూ ఏమీ ఉండవు, ఒక సమంగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. అరటిపళ్ళు 3 తీసుకున్నాం కదా, ఈ బెల్లంలో హాఫ్ అయితే సరిపోతుంది. దీన్ని చాలా మెత్తగా పొడి చేసుకోవాలండి బెల్లాన్ని. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తోనే మనము లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాము. ఇలాగా బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీనికి ఇలాగా ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుందాము. ఈ కంటైనర్ తడి లేకుండా నీట్గా తుడుచుకొని పెట్టుకుందాము. తర్వాత ఇందులో కట్ చేసిన అరటిపండు ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఈ అరటిపండు ముక్కలన్నిటిని మనము మెత్తగా మెదుపుకోవాలి. ఇందులో ఏదైనా స్పూన్ కానీ, ఇదిగో చిన్నది మజ్జిగ చేసుకునేది ఉంది కదా, దీంతో కూడా నేను నొక్కేస్తున్నాను అనమాట. ఇలాగ మెత్తగా స్మాష్ చేసుకోవాలి అరటిపండు ముక్కల్ని. అరటిపండు ముక్కల్ని మెత్తగా చేసిన తర్వాత ఈ బెల్లం పొడి కూడా ఇందులో వేసేసుకుందామండి. తగినంత, అంటే రెండు సమానంగా తీసుకుంటున్నాము. అరటిపండు ముక్కలు బెల్లం పొడి కరిగిపోయి వరకు బాగా కలుపుకోవాలి. అరటిపండు ముక్కలు బెల్లము ఎంత చక్కగా మిక్స్ అయితే మనకు అంత మంచిగా ఉంటుంది అనమాట ఈ ఫెర్టిలైజర్ అనేది. ఇలాగా కలిపి పెట్టుకుని ఈ బాటిల్ పైన మనము కాటన్ క్లాత్ అనేది వేసుకుని మూత టైట్గా లేకుండా ఊరికే దాని మీద అలా పెట్టేసుకోవాలండి. ఇది ప్రతిరోజు ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనం ఒక 10 డేస్ పాటు రోజు కలుపుకుంటూ ఉండాలి. అలా కలిపిన తర్వాత చూసారా ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము పెద్ద బకెట్లో వేసేసుకుని వాటర్ పట్టేసుకుందామండి. లిక్విడ్ ఫామ్లోకి తీసుకురావాలన్నమాట. దీన్ని ఒక వెడల్పాటి బకెట్లో వేసేసుకోవాలండి. మొత్తము పట్టేసుకుని వాటర్ పోసేసుకోవాలి.
మనకి ఎన్ని మొక్కలు అయితే ఉన్నాయో అన్ని మొక్కలకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. ఇలాగ వాటర్ అనేది పట్టేసుకుంటే మనం కలిపే పని కూడా లేకుండా ట్యాప్ నుంచి పడుతూ ఉంటాయి కదా, ఆ వాటర్తో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొత్తము కలిసిపోతుంది. మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని మొక్కల్ని బట్టి వాటర్ అనేది పట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనము మొక్కలన్నిటికీ మొదట్లో ఒక్కొక్క జగ్గు పోసుకుందామండి. ఇంకా దీంట్లో అరటిపండు గుజ్జు కూడా అలాగే ఉంటుంది. ఏమి వడపోసుకునే అవసరం కూడా లేదు. మొక్కలకే కదా మనం వేసేది, అలాగే వేసేసుకోవచ్చు. దీన్ని ఏదైనా చీడబిడ్డలకి స్ప్రే చేసినట్టయితే కనుక మొక్కలకి మనము స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవాల్సి వస్తుంది వాటరు. మొక్క మొదట్లో వేస్తున్నాం కదా, అట్లాగే డైరెక్ట్గా పోసేయచ్చు అనమాట. ఒక్కొక్క లీటర్ వాటర్ అనేది ఇలా మన మొక్కలకి 10 రోజులకు ఒకసారి ఈ లిక్విడ్ కనుక ఇస్తూ ఉన్నట్లయితే పువ్వులు అనేది నాకు చక్కగా హెల్తీగా గుత్తులు గుత్తులుగా పూస్తాయి. మొక్కలు కూడా చూడటానికి చాలా హెల్తీగా కనిపిస్తాయండి. ఎలాంటి తెగుళ్ళు లేకుండా చక్కగా ఉంటాయి. మా ఇంట్లో ఉన్న మందార మొక్కలకి, అలాగే గులాబీ మొక్కలకి, మల్లె మొక్కకి, అన్నిటికీ, మందారం బంతి మొక్కలు కూడానండి. ఇదిగోనండి నేను చెప్పిన ఎల్లో మందారం చెట్టు ఇదే. మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి అనమాట. దీనికి కూడా ఇది వేస్తే ఇంకా మొగ్గలని రాలకుండా మనకి పువ్వులు విడుచుకుంటాయి. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.